ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత పెన్షన్స్ పెంచి ఇవ్వడమే కాకుండా గతంలోనే ఎవరైనా సరే కొన్ని అనివార్య కారణాల వలన ఇంకో చోట ఎక్కడైనా ఉంటే ఆ నెలలో పెన్షన్ తీసుకోకపోతే వచ్చే నెలలో పెన్షన్ ఇవ్వని పరిస్థితి. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ప్రజల యొక్క సమస్యలను గ్రహించి వారికి ఇచ్చిన భరోసా ఏ విధంగా కూడా వాళ్ళు కోల్పోకూడదని ఒక నెలలో తీసుకోకపోయినా కూడా మరుసటి నెలలో రెండు నెలల పెన్షన్ కూడా తీసుకునే వెసులుబాటు కలిగించారు. ఇది ప్రజల పట్ల ఉన్న చిత్తశుద్ధి. అంతేకాకుండా గత 5 సంవత్సరాలు కూడా వితంతు పెన్షన్ అని కానీ, వృద్ధాప్య పెన్షన్ అని కానీ కొత్త పెన్షన్స్ ఇచ్చిన పాపానికి పోలా. ఉన్న పెన్షన్స్నే కరెంటు ఛార్జీలు పెరిగినాయనో లేకపోతే ఇతరితర కారణాలతో తీసివేయబడ్డాయి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇంటి పెద్దని కోల్పోతే ఆ ఇంటి మహిళ ఒక అభద్రతా భావంతో ఉంటారు, వారికి ఆ బాధ ఉండకూడదు. ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇంటి పెద్ద కోల్పోయినప్పుడు ఒక భరోసా కల్పించాలని ఆ ఇంటి పెద్ద కానీ పెన్షన్ వచ్చినట్లయితే ఆయన చనిపోయిన 15 రోజులకే ఏ ఒక్క అధికారుల చుట్టూ తిరిగే పని లేకుండా 15 రోజులకే వాళ్ళకి పెన్షన్ ఇచ్చే కార్యక్రమాన్ని కూడా ఈరోజు శ్రీకారం చుట్టడం జరిగింది. దాంట్లో భాగంగా ఈరోజు రాజమండ్రి సిటీలో 13 మందికి వితంతు పెన్షన్ ఇవ్వడం జరుగుతూ ఉంది. ఉదయం నుంచి ఇప్పటికి సుమారు 5 గంటల్లో 94% పెన్షన్స్ డిస్బర్స్మెంట్ కూడా అయ్యింది. అంటే సచివాలయం సిబ్బంది ఈ రోజున ఈ యొక్క ఈస్ట్ గోదావరి జిల్లాలో మొట్టమొదటి స్థానంలో రాజమండ్రి సిటీ నియోజకవర్గం 94% డిస్బర్స్ చేయడం జరిగింది. అంటే చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తూ ఉంది సిస్టమ్ అంతా కూడా, అధికారులు కూడా. ఏదేమైనా ఈ ఎన్టీఆర్ ఏదైతే సామాజిక పెన్షన్స్ కొత్త వారికి కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికే కొత్త రేషన్ కార్డులు ఇవ్వాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది. ఆ కొత్త రేషన్ కార్డులు ఇచ్చిన తర్వాత అర్హులైన ప్రతి వారికి కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం ఎన్డీఏ కూటమి తీసుకుంటుంది. ఇది సంక్షేమం ఇచ్చే ప్రభుత్వం, సంక్షేమం తుంచే ప్రభుత్వం కాదు అన్నది ప్రజలు గమనించాలి. రేపు 1వ తారీఖు నాడు మళ్ళీ బ్యాంకులు ఇవన్నీ సెలవు ఉంటుందని ముందు రోజే ఇస్తా ఉన్నాం. క్రిందటి నెల కూడా ఆదివారం వచ్చింది. ఆదివారం నాడు ఈ పెన్షన్ డబ్బుతోటి అవ్వాతాతలు కానీ లేకపోతే ఎవరైనా ఏదో ఒక అవసరానికి ఉపయోగపడుతుందని ఆదివారం నాడు మరలా ఇబ్బంది పడతారని మొదటి రోజు ఇస్తా ఉన్నాం. గత ప్రభుత్వం అంటే ఆదివారం అంటే ఆ మరుసటి రోజు సోమవారం ఇచ్చేవారు. కానీ ప్రభుత్వం అలా ఆలోచించట్లా, శనివారం నాడే ఇస్తా ఉన్నారు. ఇది ప్రజల పట్ల చిత్తశుద్ధి, ప్రజలు గమనించాలని కోరుకుంటా ఉన్నాం.